Koushik life line jyothishyalayam మిత్రులకు, శ్రేయోభిలాషులకు, సభ్యులందరికీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో మొదటిది మేషరాశి. ఈ మేషరాశికి ఆదాయం రెండు, పద్నాలుగు వ్యయం, రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ రాశి వారికి ప్రారంభం నుండి వత్సరాంతం గురువు కేతువు శుభ సంచారం వల్ల అనుకున్న పనులు నెరవేరుట, వృత్తిలో జయము, సంకల్పించిన పనులు నెరవేరుట, ధనధాన్యం సమృద్ధిగా కలిగి ఆనందదాయకమైన జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. తలచిన పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం వాణిజ్యంలో రాణిస్తారు. విద్యార్థులకు ఉత్తీర్ణత సాధిస్తారు. రాజకీయ వ్యవహారం అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారములు సంతృప్తిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు పొంది తమ తమ స్థానాలు రాణిస్తారు. వ్యవసాయదారులకు పంటలు అధికంగా పండి ఆనందదాయకంగా వారి జీవనం సాగిస్తారు. వృషభ రాశి. వృషభ రాశికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. పూజించే వాళ్ళు ఒకటైతే ఒకళ్ళైతే అవమానించే వాళ్ళు ముగ్గురు. ఈ రాశి వారికి వత్సరాంతం రాహువు శుభ సంచారం వల్ల మనో ఉల్లాసం, స్త్రీ సౌఖ్యం, పుణ్యకార్యములు చేయుట, శ్రద్ధా సంయుక్తులు, ఉద్యోగ వ్యాపారంలో వారికి వారి వారి రంగములో జయం కలుగుట, భూ గృహ వ్యాపారములందు అనుకూలత, నూతన వస్తువులు కొనుగోలు చేయుట, బంధుమిత్రుల సగమనము, సంతోషదాయకంగా విందులు వినోదాల్లో పాల్గొంటారు. రాజకీయ వ్యవహారములు అనుకూలించుట, ఆరోగ్యము మెరుగుపడుట, తీర్థయాత్రములు దర్శనం చేయుట మొదలగు శుభ ఫలితాలు కలుగుతాయి. వృషభ రాశి వారికి చాలా బాగుంది ఈ సంవత్సరం. మిథున రాశి. మిథున రాశి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ మిథున రాశికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఉంది. తర్వాత ఈ రాశి వారికి సంవత్సరం అంతా గురువు రాహు అశుభ సంచారం వల్ల అనారోగ్య సమస్యలు, ప్రమాదములు, ఉద్యోగ భంగము, కుటుంబ కలహము, వృత్తి వ్యాపారములందు నష్టం నష్టం వాటిల్లుట, తర్వాత కష్టములు కలుగుట, వ్యవసాయదారులకు తమ తమ పనుల్లో నష్టపోవుట, విద్యార్థులు విద్యలో వెనకపోవుట మొదలు అశుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మే పంతొమ్మిదో తారీఖు నుంచి వత్సరాంతం కేతు శుభస్థానం వల్ల కొన్ని శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశికి ఎనిమిది ఆదాయం, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి మే ఇరవయో తారీఖు నుంచి వత్సరాంతం గ్రహాల శుభ సంచారం వల్ల ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్య సమృద్ధి కలుగును, ఆనందదాయకము జీవితం అనుభవిస్తారు. పుణ్యక్షేత్రములు సందర్శిస్తారు. తలచిన పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల ఆసక్తి, శుభవార్త శ్రవణము, స్వయం శక్తి సామర్థ్యాలతో రాణిస్తా రాజకీయ నాయకులకు విజయం కలుగుతుంది. కోర్టు వ్యవహారములు సంతృప్తికరంగా సాగుతాయి. ఉద్యోగులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు వారి వారి వృత్తులయందు ఉన్నత స్థానాన్ని పొందుతారు. వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండించి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి ఎనిమిది ఆదాయం, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి మే ఇరవయో తారీఖు నుంచి వత్సరాంతం గ్రహాల శుభ సంచారం వల్ల ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్య సమృద్ధి కలుగును, ఆనందదాయకము జీవితం అనుభవిస్తారు. పుణ్యక్షేత్రములు సందర్శిస్తారు. తలచిన పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల ఆసక్తి, శుభవార్త శ్రవణము, స్వయం శక్తి సామర్థ్యాలతో రాణిస్తా నాయకులకు విజయం కలుగుతుంది. కోర్టు వ్యవహారములు సంతృప్తికరంగా సాగుతాయి. ఉద్యోగులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు వారి వారి వృత్తులయందు ఉన్నత స్థానాన్ని పొందుతారు. వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండించి సుఖ సంతోషాలు పొందుతారు. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ప్రస్తుత గ్రహస్థితి ఏమాత్రం అనుకూలంగా లేదు. మే పద్నాలుగో తారీఖు నుండి వత్సరాంతం చివరి వరకు, మే పద్నాలుగు నుంచి మొత్తం టోటల్ చివరి వరకు గురువు శుభ సంచారం వల్ల ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, తర్వాత సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్యం సమృద్ధిగా కలిగి ఆనందమయమైన జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్రములు దర్శిస్తారు. తలచిన పనులు నెరవేరుట, నూతన పరిచయాల్లో రాణించగలరు. రాజకీయ నాయకులకు విజయం తథ్యం. కోర్టు వ్యవహారం సంతృప్తికరంగా సాగుతాయి. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు తమ తమ వృత్తులందు ఉన్నత స్థానాన్ని పొందుతారు. వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండించి సుఖ సంతోషాలు పొందుతారు. కన్యారాశి. కన్యారాశికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. రాహు శుభ సంచారం వల్ల వ్యవసాయదారులకు పంటలు అధికంగా పండి సుఖ సంతోషాలతో ఉంటారు.
వ్యాపారస్తులకు తమ తమ వృత్తుల యందు లాభాన్ని పొందుతారు. అనుకున్న పనులు నెరవేరుట, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనేక లాభాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం, శుభకార్యములు నెరవేరుట, కోర్టు వ్యవహారములు అనుకూలించుట, రాజకీయ నాయకులకు పదవులు పొందుట, బంధుమిత్రుల సగమనం, ఉద్యోగస్తులకు తమ తమ వృత్తుల్లో ప్రమోషన్లు పొందే అవకాశం, విద్యార్థులకు విద్యయందు పొందుతారు. ధనం సకాలంలో లభిస్తుంది. తీర్థయాత్రలు దర్శనం చేసుకుంటారు. మొదలగు శుభ ఫలితాలు పొందుతారు. తులారాశి. తులారాశి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి సంవత్సరం మొత్తము కేతు శుభ సంచారం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, సంకల్పించిన పనులు నెరవేరుట, వృత్తి వ్యాపారయందు అనుకూలత, విద్యార్థులకు ఉత్తీర్ణత సాధించుట, రాజకీయ నాయకులకు విజయం కలుగుతుంది. కోర్టు వ్యవహారం సంతృప్తికరంగా సాగుతాయి. భూ వ్యవహారంలో అనుకూలత, ఉద్యోగస్తులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు వారి వారి వృత్తులయందు ఉన్నత స్థానాన్ని పొందుట, వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండి సంతోషదాయకమైన జీవితాన్ని అనుభవిస్తారు. వృశ్చిక రాశి. ఈ రాశికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. ఈ రాశి వారికి గ్రహాల శుభ సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, అనుకూలత, సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్యం సమృద్ధిగా కలిగి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్రములు దర్శిస్తారు. తలచిన పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, రాజకీయ నాయకులకు విజయం తథ్యం, కోర్టు వ్యవహారాలు అనుకూలించుట, భూతగాదాలు అనుకూలంగా సాగుతాయి. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగస్తులకు, న్యాయవాదులకు, ఉపాధ్యాయులకు వారి వారి వృత్తులయందు ప్రమోషన్లు పొందుట, వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండి సుఖంగా ఉందురు. ధనస్సు రాశి. ఈ రాశికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి గ్రహాల శుభ సంచారం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సౌఖ్యం, ఉద్యోగస్తులకు ఉన్నత పదవులు పొందుతారు. విద్యార్థులకు విద్యయందు ఉన్నత స్థానాన్ని పొందుతారు. ధన, పుత్ర గృహలాభము, తీర్థయాత్రము దర్శనము, బంధుమిత్రుల సగమనము, రాజకీయ కోర్టు వ్యవహారములు అనుకూలించుట, ముఖ్యమైన పదవులు పొందుట మొదలు శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది ఈ ధనుస్సు రాశి వారికి. మకర రాశి.
ఈ రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఈ రాశి వారికి వత్సరాంతం మే పంతొమ్మిది నుండి గురువు రాహు అనుకూల స్థానం సంచారం వల్ల ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు అనుకూలత, సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్యం సమృద్ధిగా కలిగి ఆనందదాయకమైన జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమముల యందు ఆసక్తి, శుభవార్త శ్రవణము, స్వయం శక్తి సామర్థ్యాలతో రాణిస్తారు. రాజకీయ నాయకుల విజయం కలుగుతుంది. కోర్టు వ్యవహారములు సంతృప్తికరంగా సాగుతాయి. ధన, పుత్ర, గృహలాభము మొదలగు శుభ ఫలితాలు అనుభవిస్తారు. కుంభరాశి. ఈ కుంభరాశికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం ఏడు, అవమానం ఐదు. ఈ రాశి వారికి వత్సరాంతం గురువు ఐదో స్థానంలో సంచారం వల్ల ఆర్థిక అభివృద్ధి, వృత్తి యందు జయము, అనుకూలత, సంకల్పించిన పనులు నెరవేరుట, కుటుంబ సౌఖ్యము, ధనధాన్యం సమృద్ధిగా కలిగి ఆనందదాయకమైన జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్రములు దర్శిస్తారు. తలచిన పనులు వెంటనే నెరవేరుతాయి. నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు ఆసక్తి, స్వయం శక్తి సామర్థ్యాలకు రాణిస్తారు. రాజకీయ నాయకులకు విజయం కలుగుతుంది. కోర్టు వ్యవహారములు అనుకూలిస్తాయి. ధన, పుత్ర, గృహలాభం కలుగుతాయి. విద్యార్థులకు ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు పొందే అవకాశం. వృత్తులయందు వారికి ఉన్నత స్థానాన్ని పొందుతారు. వ్యవసాయదారులకు అధికంగా పంటలు పండి సుఖంగా జీవిస్తారు. మీనరాశి. ఈ మీనరాశికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి వత్సరాంతం గురువు, శని, రాహు మే పంతొమ్మిది వరకు కేతు అశుభ స్థానం వల్ల అనేక కష్టములు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు, ప్రమాద సూచనలు, ఉద్యోగ భంగం, కుటుంబంలో కలహములు, మానసిక వెదల వెద, వృత్తి వృధా ఖర్చులు, కోర్టు వ్యవహారములు అనుకూలించకపోవుట మొదలగు వ్యతిరేక ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ మీనరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.